Sunrisers Hyderabad owner Kavya Maran తీరు మీద అభిమానులంతా కూడా మండిపడుతున్నారు. విలువైన ఆటగాళ్లను కొనుగోలు చేయకుండా ఆమె చోద్యం చూస్తుందని చెప్పేసి ఫ్యాన్స్ అంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ రాబోయే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన మెగా వేలం ఈరోజు మొదలైన సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. ఇప్పటి వరకు కావ్య మారన్ ఇద్దరు ఆటగాళ్లను మాత్రమే కొనుగోలు చేసింది. మార్కెట్ టూ ముగిసే సమయానికి సన్ రైజర్స్ హైదరాబాద్ కేవలం ఇద్దరు ఆటగాళ్లు మాత్రమే కొనుగోలు చేయడం జరిగింది. టీమిండియా పేసర్ మహ- మహమ్మద్ షమీని దక్కించుకుంది. పది కోట్లు చెల్లించి మరీ తీసుకుంది. హర్షల్ ప- హర్షల్ పటేల్ని సన్ రైజర్స్ హైదరాబాద్ టీంలో చేరాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ టీం ఈ ఆల్రౌండర్ కోసం ఎనిమిది కోట్లు చెల్లించడం జరిగింది. అదేవిధంగా పంజాబ్ కింగ్స్ ప్రారంభంలో srh యొక్క ప్రారంభ వేలం ఆరు పాయింట్ ఐదు కోట్లతో సరిపోయింది, కానీ చివరి బిడ్తో సరిపోవడానికి నిరాకరించింది. దీంతోనే హర్షల్ పటేల్ చివరికి ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లతో సన్ రైజర్స్ హైదరాబాద్ టీంలో చేరడం కూడా జరిగింది. ఇక్కడ విచిత్రంగా స్టార్ బ్యాట్స్మెన్లను వదిలిపెట్టి బౌలర్లను మాత్రమే కావ్యమారన్ వేలంలోకి వేలంలో దక్కించుకోవడం ఏంటో అర్థం కావడం లేదు. కిల్లర్ మిల్లర్గా గుర్తింపు పొందినటువంటి ఆటగాడు డేవిడ్ మిల్లర్ తక్కువ ధరకే అందుబాటులోకి ఉన్నప్పటికీ అతన్ని తీసుకోవడానికి కావ్యమారన్ ఎందుకు ఆస ఆసక్తి చూపలేదో అర్థం కావడం లేదు. దీంతోనే డేవిడ్ మిల్లర్ను లక్నో సూపర్ జైంట్స్ ఏడు పాయింట్ ఐదు కోట్లతో దక్కించుకోవడం జరిగింది. దీంతోనే కావ్య మారన్, సన్ రైజర్స్ హైదరాబాద్ అభిమానులు ఆమె మీద చాలా గుర్రుగా కూడా ఉన్నారు. సన్ రైజర్స్ హైదరాబాద్కి మొదటి నుంచి మిడిల్ ఆర్డర్ లేక చాలా మ్యాచ్లో ఓడిపోయింది, ఓడిపోతూ వస్తుంది. డేవిడ్ మిల్లర్ వంటి ఫినిషర్ జట్టులో ఉంటే సన్ రైజర్స్ బలం రెట్టింపు అయ్యేదని చెప్పేసి అభి- అభిమానులంతా కూడా అభిప్రాయపడుతున్నారు. మరో బౌలర్ అర్షదీప్ సింగ్ కోసం కావ్య మారన్ చివరి నిమిషం వరకు ప్రయత్ని ప్రయత్నాలు కూడా చేసింది. హర్షదీప్ కు- అర్షదీప్ సింగ్ కోసం సన్ రైజర్స్ హైదరాబాద్, పంజాబ్ కింగ్స్ నువ్వా నేనా అన్నట్టు పోటీ పడ్డాయి. ఈ క్రమంలోనే పదిహేను పాయింట్ ఏడు ఐదు కోట్లకు హైదరాబాద్ వేలంలో దక్కించుకోగా, పంజాబ్ జట్టు అతన్ని పద్దెనిమిది కోట్లకు రైట్ టు మ్యాచ్ పద్ధతి ద్వారా తిరిగి హర్షదీప్ సింగ్ని సొంతం చేసుకోవడం జరిగింది. దీంతోనే కావ్య మారన్కు నిరాశ ఎదురైంది అనేసి అభిమానులంతా కూడా వాపోతున్నారు. అనామక ఆటగాళ్లను కొంటావ్, మళ్ళీ జట్టు ఓడిపోయిందని చెప్పేసి ఏడుస్తావు, ఏంటి మేడం ఈ మా గోల, ఇది మా ఆవేదన అని చెప్పేసి srh అభిమానులంతా కూడా మండిపడుతున్నారు.